పొట్లకాయ పెరుగు పచ్చడి ఇలా వైట్ రైస్లో కలుపుకుని తింటే బాడీలో ఎంత వేడున్నా అలా బయటకు వెళ్ళిపోవాల్సిందే. పొట్లకాయ ఆరోగ్యానికి ఎంతో మంచిది. దాంతో పొట్లకాయ పెరుగు పచ్చడి అయితే ఇంకా మరెంతో మంచిది. సో లేట్ చేయకుండా మనం పొట్లకాయ రెసిపీని అయితే స్టార్ట్ చేద్దాం. ముందుగా నేను లేతగా ఉన్న పొట్లకాయనైతే తీసుకున్నాను అనమాట. దీనిపైన ఉన్న తెల్లని పొర ఉంటుంది కదా, ఆ తెర తెల్లని పొరనైతే తీసేసుకోవాలి ఇలా చాక్తో. చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇది ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా సింపుల్ అనమాట. పొట్లకాయ చాలా త్వరగా అరుగుతుందన్నమాట. ఈజీ డైజెస్టెడ్ వెజిటేబుల్ అనమాట. అలానే పొట్లకాయ హెయిర్ గ్రోత్కి, స్కిన్లోకి కూడా చాలా మంచిది. దీనిపైన ఉన్న తెల్ల తెల్లని పొర అంతా తీసేసిన తర్వాత ఒకసారి నీట్గా ఇలా పొట్లకాయని కడిగి ఆ తర్వాత అయితే ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇప్పుడు దీనికి స్టార్టింగ్ హెడ్, టైలు రెండు తీసేసి ఇట్లా సన్నగా రౌండ్ సర్కిల్స్ లాగా అయితే కట్ చేస్తున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో అయితే కట్ చేస్తారు. మీకు ఏది ఈజీగా అండ్ సింపుల్గా అనిపిస్తే అలా చేయండి. పొట్లకాయ ముదిరితే లోపల ఉన్న గింజలు తీయాలి. ఇది లేతగా ఉంది కాబట్టి అది అవసరం లేదు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని బౌల్లో కట్ చేసిన పొట్లకాయ ముక్కలను అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలో కొద్దిగా సాల్ట్ అయితే వేసి సరిపడా నీళ్లు వేసుకుని పొట్లకాయ ముక్కల్ని ఉడికించుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేయాలన్నమాట ఉడికించేటప్పుడే. ఇప్పుడు తగినన్ని నీళ్ళు యాడ్ చేసుకుని ఉడికించుకోవాలన్నమాట. స్టవ్ మీద పెట్టుకుని చక్కగా ఇలా మెత్తగా ఉడికిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇవి చల్లారేదాకా పక్కనైతే ఉంచుదాం. ఈ గ్యాప్లో స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని దానిలో పచ్చెనగపప్పు, సాయిపప్పు, ఆవాలు, జీలకర్ర ఇలా పోపులైతే వేసుకుందాము తాలింపు కోసం. వీటితో పాటు కొద్దిగా మెంతులు కూడా యాడ్ చేశాను. అలానే కొద్దిగా కరివేపాకు చక్కగా వేగేంత వరకు అయితే కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక ఐదు నుంచి ఆరు పచ్చిమిరపకాయలని రెండు ముక్కలుగా కట్ చేసి దీనిలో వేసుకున్నాను అనమాట. పచ్చిమిరపకాయలని కూడా చక్కగా వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు మగ్గిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న పొట్లకాయ ముక్కలు ఉన్నాయి కదా, చక్కగా ఇలాగా పిండుకుని రసం ఆ పల్ప్ని మాత్రమే ఇందులో వేసుకోవాలి.
ఇలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి అయితే కలుపుకుని మొత్తం కలిసి మగ్గితే ఇంకొక టేస్ట్ అయితే వస్తుందన్నమాట. సో ఇవి మొత్తం మగ్గేంత వరకు ఒక టూ త్రీ మినిట్స్ అయితే స్టవ్ మీద ఉంచుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే ఒక వెల్లుల్లిపాయ గర్భాలన్నీ తీసుకుని యాడ్ చేసుకున్నాం. ఈ పొట్లకాయని మగ్గించుకున్నాం కదా, పచ్చిమిర్చి పోపులు మెంతులు వేసుకుని వీటంతటిని మిక్సీ జార్లో యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపులు అయితే వేసుకుందాం అన్నమాట. మళ్ళీ పోపు అయితే పెట్టుకున్నాం, ఎందుకంటే గ్రైండ్ చేసిన పొట్లకాయని వేసుకోవడానికి. ఇప్పుడు టేస్ట్ కోసం వెల్లుల్లి అయితే యాడ్ చేసాం. వెల్లుల్లి యాడ్ చేస్తే తాలింపు వేరే లెవెల్. గ్రైండ్ చేసుకున్న పొట్లకాయని యాడ్ చేసి దానిలో ఒక రెండు మూడు గరిటెలు అంటే ఒక కప్ లేదా ఒక వన్ అండ్ హాఫ్ కప్ తీసుకున్న పొట్లకాయ మిక్చర్ని బట్టి పెరుగుని యాడ్ చేసుకుని కలుపుకుని టేస్ట్కి కొద్దిగా ఉల్లిపాయలు యాడ్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. చూసారు కదా పొట్లకాయ పెరుగు రెసిపీ ఎంత సింపుల్గా అండ్ ఎంత ఈజీగా అయిపోయిందో. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. ఇది చాలా సింపుల్ మెథడ్. మీకు కనుక ఈ ప్రాసెస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కూడా తప్పకుండా ఈ సింపుల్ ప్రాసెస్ని ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలా వైట్ రైస్లోకి అలా పొట్లకాయ పెరుగు పచ్చడి కలుపుకుని తింటే బాడీలో ఎంత వేడున్నా అలా బయటకు వెళ్ళిపోవాల్సిందే. తప్పకుండా ట్రై చేసి రిజల్ట్ని కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Until then bye.